నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను మీ జర్నలిస్ట్ రాఘవ, మీరు చూస్తున్నారు RTV Telugu లైవ్కి. అదేవిధంగా ఈరోజు మే డే ఫస్ట్ మే, అదే మే డే సందర్భంగా కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మే డే శుభాకాంక్షలు. తమ చెమట చుక్కలతో ప్రపంచ ప్రగతికి బాసగా కార్మిక పక్షానికి ఒకటి మేడే శుభాకాంక్షలు ముందుగా. అయితే ఈ మేడే గురించి ఒక చిన్న, ఎందుకంటే తెలుసుకున్నది, మేడే ఎప్పుడు మొదలైందంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో కార్మికులంతా కలిసి కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా కార్మికుల పని సమయం ఎనిమిది గంటలు మాత్రమే ఉండాలని చెప్పేసి చికాగోలో ఒక భారీ ఎత్తున ర్యాలీ చేసిన కార్మికులంతా కూడా ధర్నా ర్యాలీ లాంటి నిర్మించారు చికాగో పట్టణంలో. అయితే అప్పుడు ఆ చికాగో పట్టణంలో ఉన్నటువంటి మొదలైన ర్యాలీ, ఆ రోజు ర్యాలీలో కొంతమంది కార్మికులు కాల్పులలో చనిపోవడం జరిగింది. తదనంతరం కూడా వేరే దేశాల్లో, జర్మనీ కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మేడే ఫస్ట్ తారీఖున ఆ రోజు చేసారు. కాబట్టి మిగతా ప్రపంచ దేశాల్లో కూడా మేడేని పలు సందర్భాల్లో కూడా వివిధ కార్యక్రమాల రూపంలో మేడే ఫస్ట్ ర్యాలీలు, ధర్నాలు నిర్వహించడం మొదలుపెట్టారు. ఆ కార్మికులు ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున ర్యాలీ చేసిన, చికాగోలో చేసిన ర్యాలీలో చనిపోయిన కార్మికులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ వాళ్ళని స్మరించుకుంటూనే మేడేని అప్పటి నుంచి మే ఒకటిని మేడేగా కార్మిక దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. దానికి సంబంధించిందే ఇప్పుడు మేడే ఫస్ట్ కార్మిక ప్రపంచ దినోత్సవం అని జరపడానికి ఇలా ప్రధాన కారణం అని చెప్పేసి మనకైతే తెలిసింది మిత్రులారా. అదే మరొకసారి మీకు అందరూ కూడా కార్మికులకు, అదేవిధంగా కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు చెప్పు.